నమస్తే, welcome to our channel. ఒకప్పుడు ప్రజలు మన దేశంలో పుట్టి మన దేశంలో పెరిగిన ప్రజలు ప్రశాంతంగా ఉండేవాళ్ళు. అంటే ఐడెంటిటీ క్రైసిస్ అనేది ఉండకపోయేది ఒక పదేళ్ళ కిందనో, ఇరవై ఏళ్ళ కిందనో, ముప్పై ఏళ్ళ కిందనో చూస్తే. కానీ ఈరోజు ప్రజలకి వాళ్ళ యొక్క ఐడెంటిటీ ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి సందర్భాలు వస్తున్నాయి. అంటే నువ్వు ఇండియనే అని చెప్పి ఎవరో మీ ఇంటి పక్కన వాళ్ళు కాదు, నీకు నువ్వు డాక్యుమెంట్తో ప్రూవ్ చేసుకోవాలి. నేను ఇండియన్, ఈయనే పుట్టినా, ఈయనే పెరిగినా, ఇది నా దేశమే, ఇది నా దేశస్తున్నే నేను, ఈ దేశస్తున్నే నేను అని ప్రూవ్ చేసుకోవాల్సిన సందర్భాలు కనిపిస్తున్నాయి. ఒక వరకు అది మంచి అయి ఉండొచ్చు, కానీ సాధారణ ప్రజలకు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. రీసెంట్గా వచ్చినటువంటి ఈ ఓటర్ ఐడి కార్డుకి సంబంధించి ఒక బ్రేకింగ్ అప్డేట్ మనకు తెలిసింది. సో దాని గురించి డిస్కస్ చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు Telangana Meeseva federation state general secretary and also advocate Mohit గారు. సార్ నమస్కారం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. అంతర్శం అండి.
సో ఇందాక మీరు నేను ఇంట్రోలో చెప్తున్నట్టు ఓటర్ ఐడి కార్డుకి సంబంధించి ఏదో బ్రేకింగ్ అప్డేట్ వచ్చింది అని విన్నాను. అసలు ఏంటి ఈ ఓటర్ ఐడి కార్డుకి సంబంధించి అప్డేట్ ఏంటి, ఏం చేయాలి ప్రజలు?
అసలు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇప్పుడు ఆ, మొత్తం భారతదేశంలో Special Intensive Revision of Electoral Card అని ఒక ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయడం జ- జరిగింది.
ఓకే.
ప్రస్తుతం ఇది బీహార్ రాష్ట్రంలో జరు జరుగుతుంది. అతి త్వరలో మన తెలంగాణలో కూడా స్టార్ట్ అవ్వబోతుంది. యాక్చువల్లీ ఇది స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్, దాని అర్థం ఏంటంటే ఆల్రెడీ మన డేటా, మన ఓటర్ ఐడి కార్డ్ డేటా మన ఎలక్షన్ కమిషన్ దగ్గర ఉంది. వాళ్ళు డోర్ టు డోర్, మన బూత్ లెవెల్ ఆఫీసర్స్ ఎవరు ఉంటారో వాళ్ళు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తారు. వాళ్ళు వస్తారు మన ఇంటికి. ఇంటికి వచ్చిన తర్వాత eleven documents election commission propose చేయడం జరిగింది. ఆ లెవెన్ డాక్యుమెంట్స్లో ఏదో ఒక డాక్యుమెంట్ మనం చూపించి మన ఐడెంటిటీ ప్రూవ్ చేసుకున్న తర్వాతనే ఆ ఓటర్ ఐడి కార్డ్ లిస్ట్లో మన పేరు ఉంటుంది. లే లేకపోతే ఆ పేరు తీయడం జరుగుతుంది.
స్టార్టింగ్ ఓటర్ ఐడి కార్డు ఇచ్చేటప్పుడు కూడా మనం స్టేటస్లో కనపడుతుంది బిఎల్ఓ పెండింగ్ ఎట్ బిఎల్ఓ అని.
అవును.
మరి ఓటర్ ఐడి కార్డు ఇచ్చేటప్పుడే బిఎల్ఓ వెరిఫై చేసే కదా ఓటర్ ఐడి కార్డు ఇస్తాడు, మళ్ళీ ఈ వెరిఫికేషన్ ఎందుకు?
అది ఇది Election Commission of India Section twenty one Representative of People's Act nineteen fifty ప్రకారం ఈ స్పెషల్ ముహిం చేయడం జరుగుతుంది.
ఓకే.
ఓకే, దీని ప్రకారం వాళ్ళు చెప్తుంది ఏంటంటే చాలా ఇల్లీగల్ ఓటర్ ఐడి కార్డ్స్ ఉన్నాయి, ఇంకా ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ బయట దేశాల నుంచి వాళ్ళు వచ్చి కూడా ఓటర్ ఐడి కార్డు తయారు చే- చేసుకున్నారు. ఇలాంటివి తీయడానికి అనేసి ఈ స్పెషల్ రివిజన్ స్టార్ట్ చేయడం జరిగింది.
ఏంటి అసలు ప్రాసెస్ ఏంటి, ఏం జరుగుతుంది, ఏం చేయాలి సిటిజన్స్, ఏం చేయాలి?
అదే ఇందాక నేను చెప్పినట్టు బూత్ లెవెల్ ఆఫీసర్ వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఒక లిస్ట్ ఉంది. మీ ఇంటికి వస్తారు. మీ ఇంటికి వచ్చిన తర్వాత లెవెన్ డాక్యుమెంట్స్లో ఏదో ఒక డాక్యుమెంట్ చూపించాల్సి వస్తుంది. ఇప్పుడు ఆ డాక్యుమెంట్స్ అసలు ఏంటి అంటే, number one, if at all మీరు ఒక గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేస్తున్నారు, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, ఆ గవర్నమెంట్ ఎంప్లాయీ ఆ గవర్నమెంట్ ఐడెంటిటీ కార్డ్ చూపిస్తే చా చాలు, వాళ్ళ వాళ్ళ పేరు ఓటర్ ఐడి కార్డు లిస్ట్లో ఉంటుంది.
ఓకే,
అయితే సెంట్రల్ గవర్నమెంట్ అయినా కానీ స్టేట్ స్టేట్ Government అయినా కానీ.
state government. Okay
ఇప్పుడు నెక్స్ట్ పెన్షనర్స్. పెన్షనర్స్ వాళ్ళ దగ్గర పెన్షన్ ఆర్డర్ కాపీ ఉంటుంది are P P P O number ఉంటుంది.
Okay.
ఆ పీపీఓ నంబర్ ఇది చూపించారంటే వాళ్ళ పేరు కూడా ఓటర్ ఐడి కార్డు లిస్ట్లో ఉంటుంది. లేకుంటే పేరు తీయడం జరుగుతుంది.
ఓ
ఓకే, ఇంకా సెకండ్ డాక్యుమెంట్లో ఐడి కార్డ్ ఆర్ సర్టిఫికెట్. ఇప్పుడు July one nineteen eighty seven కన్నా ముందు any P S U, okay, public sector units, banks, L I Cs, post office వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా మీ దగ్గర ఒక ఐడెంటిటీ కార్డ్ ఏమైనా ఉంటే, లేకుంటే వాళ్ళ దగ్గర సర్టిఫికేట్ ఏమైనా ఉంటే ఆ సర్టిఫికేట్ కూడా మీరు చూపించవచ్చు.
sector ఓకే
మీరు చూపించిన తర్వాత ఆ ఓటర్ ఐడి కార్డ్ లిస్ట్లో మీ పేరు పెట్ పెట్టడం జరుగుతుంది.
continue
లేకుంటే మళ్ళీ డి డిస్కంటిన్యూ చేయడం జరుగుతుంది. Third one birth certificate. ఈ బర్త్ సర్టిఫికేట్ ఇక్కడ మొత్తము మనము లాస్ట్ ఒక ప్రతి మంత్ నుంచి చూస్తున్నాము. ప్రతి త్రీ ఫోర్ డేస్ నుంచి త్రీ ఫోర్ డేస్ మధ్య గ్యాప్లలో చాలా వీడియోస్ షేర్ షేర్ అవుతున్నాయి. దానిలో క్లియర్ కట్ ఏమ ఏమని చెప్తున్నారంటే ఏదో central government twenty twenty seven వరకు ఏదో టైం ఇచ్చింది. సీనియర్ సిటిజన్స్ నైన్టీన్ ఫిఫ్టీలో పుట్టిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ నుంచి నైన్టీన్ ఎయిటీ సెవెన్ లోపల ఎవరెవరు పుట్టారో వాళ్ళు వాళ్ళ దగ్గర మీ సేవకి వెళ్ళి బర్త్ సర్టిఫికేట్ అప్లై చేసుకోండి, ఇదే మీకు చివరి అవకాశము అని ఏదో న్యూస్ పేపర్స్లో కూడా మనము ఆర్టికల్స్ చూ చూస్తున్నాము.
చెప్తున్నారు.
కానీ అసలు దీనికి అసలు బేసే లేదు.
ఓకే
ఓకే, సెంట్రల్ గవర్నమెంట్ అయినా కానీ స్టేట్ గవర్నమెంట్ అయినా కానీ ఒక సర్క్యులర్, ఒక నోటిఫికేషన్ అది ఇప్పుడు కూడా అసలు స్టార్టే చేయలేదు, అసలు అసలు ఇవ్వ అసలు ఇవ్వలేదు.
ఓకే
ఓకే, ఓన్లీ ఏదో ఒక న్యూస్ ప్రచారం చేయాలని దా దాంతోనే ప్రచారం చేస్తున్నారు కానీ దీనికి అసలు ఏ బేస్ లేకు లేదు.
లేదు.
ఇంకా ఈ బర్త్ సర్టిఫికేట్ అనేసి కూడా ఒక one one of the documents మాత్రమే. ఇంకా మీ దగ్గర లెవెన్ డాక్యుమెంట్స్ ఉన్నాయి.
మంచి ఉన్నాయి.
ఓకే, ఇప్పుడే ఇప్పుడు last twenty twenty three October నెలలో మన central central government birth and death registration యాక్ట్కి amend కూడా చేయడం జరిగింది.
Okay
According to that amendment October one twenty twenty three తర్వాత పుట్టిన ప్రతి వాళ్ళకి birth certificate mandatory.
Twenty twenty three తర్వాత
Twenty twenty three October one తర్వాత పుట్టిన వాళ్ళకి ప్రతిదీ అది బర్త్ సర్టిఫికేట్ మ్యాండేటరీ ఉంది.
మ్యాండేటరీ. ఓకే
అయితే వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళు ఆధార్ కార్డ్ చేసుకోవాలన్నా, స్కూల్ అడ్మిషన్ కావాలన్నా, పాస్పోర్ట్కైనా, ఓటర్ ఐడి కార్డ్ అయినా, ఏ గవర్నమెంట్ జాబ్స్కి అప్లై చేయాలన్నా బర్త్ సర్టిఫికేట్ మ్యాండేటరీ.
ఓకే
కానీ కొంతమంది వీడియోస్లో ఏమని చెప్తున్నారంటే అందరికీ ప్రతి వాళ్ళకి ఇది మ్యాండేటరీ అని చెప్పడం జరుగుతుంది. అది కంప్లీట్లీ మిస్ ఇంటర్ప్రిటేషన్.
అది తప్పు.
అది అది only October one twenty twenty three తర్వాత పుట్టిన వాళ్ళకి మాత్రమే అది కంపల్సరీ.
ఓకే twenty three ఓకే
ఓకే, ఇప్పుడు కొంత కొంతమంది దగ్గర బర్త్ సర్టిఫికేట్ ఉంది. బర్త్ సర్టిఫికేట్ ఉంటే మీరు బర్త్ బర్త్ సర్టిఫికేట్ ఇవ్వ అది ఇచ్చుకోండి అది బూత్ లెవెల్ ఆఫీసర్కి.
అవును.
లేదంటే అది మ్యాండేటరీ డాక్యుమెంట్ కాదు. ఇంకా ఇప్పుడు మార్కెట్లో ఏం చూస్తున్నామంటే డూప్లికేట్ బర్త్ సర్టిఫికేట్స్ చాలా వస్తున్నాయి. ఓకే, అది అది ఫేక్ ఫేక్ సర్టిఫికేట్స్.
ఫేక్.
అలా ఎలా వస్తున్నాయంటే, యాక్చువల్లీ బర్త్ సర్టిఫికేట్, కొత్త బర్త్ సర్టిఫికేట్ కావాలంటే అది చాలా పెద్ద పెద్ద ప్రాసెస్.
అవును.
ఓకే, దా ప్రాసెస్ వల్ల ఏమవుతుందంటే, ఫస్ట్ మీరు నాన్ అబిలిటీ సర్టిఫికేట్ కోసం అప్లై చేసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ మీరు లేట్ బర్త్ రిజిస్ట్రేషన్ కోసం అప్లై చేయాలి.
అప్లై చేసుకో.
అది ఒక మెజిస్ట్రేట్ సిగ్నేచర్ చేస్తాడు ఆ ప్రొసీడింగ్ పైన.
అవును.
దాని తర్వాతనే మీకు లేట్ బర్త్ సర్టిఫికేట్ వస్తుంది.
సర్టిఫికేట్ వస్తుంది. అవును.
కానీ మధ్యలో ఏజెంట్స్, బ్రోకర్లు ఏమని చేస్తున్నారంటే, ఒక ఫైవ్ టు టెన్ డేస్ లోపల ఒక పది పదివేలు పదిహేను వేలు రూపాయలు తీసుకొని ఫేక్ సర్టిఫికేట్ తయారు చేసి సిటిజన్కి ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్. ఓ
ఇప్పుడు మీరు చూసారేమో, ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో జిహెచ్ఎంసీలోనే thirty one thousand birth certificates and death certificate తీసేయడం జరిగింది, ఫేక్ ఫేక్ అనేసి.
అవును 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 అవును
ఓకే, అయితే నేను ప్ర ప్రజలకి ఒకే విన్నపం ఏంటంటే, మీరు సపోజ్ బర్త్ సర్టిఫికేట్ చేయించుకున్నా సరే, మీరు ఆ ప్రొసీడింగ్ మెజిస్ట్రేట్ సైన్ చేసిన ప్రొసీడింగ్ ఉంటేనే తీసుకోండి. లేకుంటే అది ఫేక్ సర్టిఫికేట్ లాగా మీరు అర్థ ఈ అర్థం చేసుకోండి.
ఉమ్.
ఓకే, ఇంకా ఫోర్త్ డాక్యుమెంట్, మీ దగ్గర పాస్పోర్ట్ ఉంటే చాలు.
మిగతా డాక్యుమెంట్స్ ఉమ్. ఓకే.
ఓకే, మీ పా పాస్పోర్ట్ ఉంటే ఆ పాస్పోర్ట్ మీరు బూత్ లెవెల్ ఆఫీసర్కి అది అది ఇవ్వండి.
చూపించచ్చు.
అది ఓటర్ ఐడి కార్డు మీ లిస్ట్లో పే పేరు ఉంటుంది. లేకుంటే ఎస్ఎస్సి చ చదువుకున్నారు సరే, ఓకే, ఎస్ ఇది ఎస్ఎస్సి మేము చూ చూపించండి.
ఓకే.
ఓకే, దాని తర్వాత మీ దగ్గర రెసి రెసిడెన్స్ సర్టిఫికేటు, లేకుంటే మీ దగ్గర కాస్ట్ సర్టిఫికేటు.
ఉమ్. ఉమ్.
కాస్ట్ సర్టిఫికేట్ కూడా ఓన్లీ ఎస్టీ, ఎస్సీ, బీసీ ఉన్న వాళ్ళకే కాస్ట్ సర్టిఫికేట్ కూడా మీరు మీ బిఎల్ఓకి చూ చూ చూపించచ్చు.
చూపించచ్చు. ఓసీ వాళ్ళకి పనిచేయదు.
ఓసీ వాళ్ళకి అసలు పనిచేయదు.
ఓకే.
ఇంకా ninth one, land of rights record, ఆ డాక్ డాక్యుమెంట్ ఉంటే ఓకే, మీరు చూ చూపించవచ్చు.
అంటే భూమి పట్టా కాగితాలు.
భూమి భూమి పట్టాల కాగితాలు ఏమైనా ఉంటే చూపించవచ్చు.
ఓకే.
ఇంకా last one, forest land act అని ఒక డాక్యుమెంట్స్ ఉంటుంది. అది మన తెలంగాణలో అయితే ఎవరికి ఇవ్వలేదు, వేరే స్టేట్స్లో ఇచ్చారు కాబట్టి ఆ డాక్యుమెంట్ ఉన్న ఉన్నా సరే మీరు చూపించవచ్చు.
స్టేట్లో ఇచ్చారు. ఓకే.
ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే, మీరు ఇవన్నీ only one of the document చూపిస్తే చాలు మీకు.
ఉమ్.
సపోజ్ మీ మీ దగ్గర ఎస్ఎస్సి మెమో ఉంది, అదొకటి చాలు.
ఉమ్, ఉమ్, ఉమ్. చాలు. ఉమ్.
సరే, మీ ఎస్ఎస్సి మెమో తర్వాత మళ్ళీ బర్త్ సర్టిఫికేట్, మళ్ళీ పాస్పోర్ట్ చూపించాల్సిన అవసరం ఉండదు.
పదకొండులో నుండి ఏదైనా ఒక్క డాక్యుమెంట్ సరిపోతుంది, అంతేనా?
ఏదో ఒక డాక్ డాక్యుమెంట్ మీరు చూపిస్తే చాలు.
ఇప్పుడు ఇంత పెద్ద వ్యవస్థ, ఓటర్ ఐడిగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇంత పెద్ద వ్యవస్థలో ఇంత పెద్ద డెసిషన్ తీసుకున్నప్పుడు దాంట్లో చాలా మంది దగ్గర నార్మల్గా ఉండేది Aadhaar card, PAN card. Proof అనగానే నార్మల్ సిటిజన్ గుర్తొచ్చేది Aadhaar card, PAN card, voter I D card అని, రైట్? ఇప్పుడు ఓటర్ ఐడి కార్డ్ని ప్రక్షాళన చేయాలనుకోవడం మంచిదే, కాదని కాదు. కానీ ఆధార్ కార్డు అందరికీ ఉంటుంది కదా, దేశంలో ఉండే వాళ్ళందరికీ ఆధార్ కార్డు ఉంది.
ఇది
ఎందుకు ఈ లిస్ట్లో ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ పెట్టలేదు?
ఇది Aadhaar card it is a proof of I identity మాత్రమే.
ఉమ్.
అది మీరు ఇండియన్ సిటిజన్ అని కాదు.
అవును.
అది ఇంకా ఈ documents Aadhaar card, voter I D card, PAN card, bank bank passbook, driving licence, ఈ లెవెన్ డాక్యుమెంట్స్ అసలు ఎలక్షన్ కమిషన్ అసలు పెట్ట పెట్టలేదు.
PAN card. ఉమ్.
దీనిపైన చాలామంది ఇప్పుడు సూప్ సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ వేయడం జరిగింది.
ఉమ్.
ఇప్పుడు ఆల్ ఆల్రెడీ వా- వాదనలు నడు నడుస్తున్నాయి.
ఉమ్.
అంటే మళ్ళీ సు సుప్రీంకోర్టు కూడా ఏమని చెప్పిందంటే, ఓన్లీ అసలు అబ్జర్వేషన్ ఏమని చెప్పిందంటే, ఈ five six documents, Aadhaar, voter I D card, driving licence, అవి అవి కూడా ఈ లెవెన్ డాక్యుమెంట్స్ పెట్టమని చెప్పడం జరిగింది.
ఉమ్.
ఎవరికి? ఈ ఓటర్ ఐడి కార్డ్కి.
అదొక రికమెండేషన్ మాత్రమే.
ఇది ఓన్లీ రిక రికమెండేషన్ మాత్రమే.
అవును,
దీని ఫైనల్ డిసిషన్ మాత్రము జు ఇది మన జూలై ట్వంటీ ఎయిత్ రోజు అది ఇంకొంచెం ఫైనల్ డిసిషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఎలక్షన్ కమిషన్. ఓకే.
కానీ రీసెంట్గా మేము వినడం ఏం జరిగిందంటే, ఎలక్షన్ కమిషన్ కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఒక ఎఫిడవిట్ కూడా సుప్రీంకోర్టులో దాఖలు చేసింది, ఈ డాక్యుమెంట్స్ అసలు మేము ఐడెంటిటీ ప్రూఫ్లుగా మేము తీసి తీ- తీసుకోము అనేసి. మళ్ళీ ఇప్పుడు ఫైనల్ డిసిషన్ ట్వంటీ ఎయిత్ రోజు ఉంటుంది. ఓకే, అది అప్పుడు ఒక క్లియర్ కట్ పిక్చర్ వస్తుంది.
ఓకే, ఏం చెప్తారు మీరు సాధారణ ప్రజల గ్రామీణ ప్రాంతాలు, అర్బన్లో ఉండే వాళ్ళకి చదువుకొని ఉంటారు, పాస్పోర్ట్ తీసుకొని ఉంటారు, ఓకే. రూరల్ గూడాలు, పల్లెల్లో, తండాల్లో ఉండే వాళ్ళకి ఏం చెప్తారు?
మీరందరూ అదే అంత భయపడాల్సిన అవసరం లేదు, అంత పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఓకే, మన మన దగ్గర సుప్రీం కోర్టు ఉంది. ఆల్ ఆల్రెడీ ట్వంటీ ఎయిత్ రోజు మనకు వస్తే ఇది
Decision pending.
Decision వస్తుంది. ఆ డిసిషన్లో మేమేమనుకుంటున్నామంటే కంపల్సరీ ఈ ఫోర్ ఫైవ్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, మెయిన్ డాక్యుమెంట్స్, ఆ ఆ లిస్ట్ని బట్టే ఇది ఎల ఎలక్షన్ కమిషన్ వెళ్తుందని ఆశ ఆశిస్తున్నాము.
ఓకే, సో మీరు చెప్పేదైతే ఉన్న పదకొండు డాక్యుమెంట్స్లో వాళ్ళ దగ్గర ఏదైనా ఉంటే దాన్ని రెడీగా పెట్టుకోవడం మంచిది.
అవును.
లేకపోతే నా అంటే ఇప్పుడు యూజువల్లీ
లేక లేకపోతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ లెవెన్ డాక్యుమెంట్స్లో రెసి రెసిడెన్స్ సర్టిఫికేట్, కాస్ట్ సర్టిఫికేట్ అని చెప్పాను, పాస్పోర్ట్ అని చెప్పాను.
అవును అవును అవును
అదే ఇప్పుడు మీ దగ్గరలో మీ మీ సేవలకు వెళ్ళ వెళ్ళండి. వెళ్ వెళ్ళిన తర్వాత మీరు రెసిడెన్స్ సర్టిఫికేట్ తయారు చేయించుకోండి.
అప్లై చేసుకోవచ్చు, రెసిడెన్స్ అయినా క్యాస్ట్ అయినా.
అది దానికి అంత ఖర్చు ఖర్చు ఖర్చుతో కూడిన పని కాదు.
అవును,
కాస్ట్ సర్టిఫికేట్ ఉంది, ఇది పాస్పోర్ట్ ఉంది, ఓకే, అది ఇవన్నీ మీరు మీరు చేసి చేసుకోవచ్చు.
ఈవెన్ పాస్పోర్ట్.
ఇప్పుడు ఇంకా మన దగ్గర తెలంగాణలో స్టార్ట్ కాలేదు.
అవును
ఓకే, స్టార్ట్ అయ్యే ముందే మీరు కొద్దిగా ప్రీ ప్రిపేర్ అయ్యి పెట్టుకుంటే బాగుంటుంది అనేసి ఉ- ఉద్దేశము.
అవును. All good, thank you so much information ఇచ్చినందుకు.
Thanks అండి.
సో చూసారు కదా ఫ్రెండ్స్, మీరు భయపడాల్సిన పని లేదు. మన వరకు వచ్చిన తర్వాత మనం టెన్షన్ పడేదానికంటే ముందే మనం కొంచెం రెడీగా ఉండడం వల్ల మనం చాలా సేవ్ అవుతాం. ఎందుకంటే మనకు తెలిసిందే, డాక్యుమెంట్ల విషయంలో మనం కొంచెం అజాగ్రత్తగా ఉన్నా సరే ఆ తర్వాత నేను మనం ఎక్స్పెక్ట్ కూడా చేయలేము, అటువంటి దారుణాలు చూడాల్సి వస్తుంది. కాబట్టి ఒక పౌరుడిగా మనం ఓటు వేసే హక్కును కాపాడుకోవాలంటే తప్పనిసరిగా ఇప్పుడు సార్ చెప్పిన పదకొండు డాక్యుమెంట్లు ఏదైనా డాక్యుమెంట్ మీద ఉంటే చూసుకోండి. లేదా లేకపోయినట్లయితే మీరు పాస్పోర్ట్కైనా అప్లై చేసుకోవచ్చు, క్యాస్ట్ సర్టిఫికేట్కైనా రెసిడెన్స్ సర్టిఫికేట్కైనా అప్లై చేసి పెట్టుకోండి. మన వరకు వచ్చిన తర్వాత చూద్దాం అనుకోకండి. హెవీ రిస్క్ తెలిసిందే కదా. ఒకరు అది లాస్ట్ డేట్ అంటే ముప్పై ఒకటి తారీఖు లాస్ట్ డేట్ అంటే ఆ రోజే పోయి అప్లై చేసే రకాలు చాలా తొంభై శాతం మంది జనాలు ఉంటారు. కాబట్టి ఆ తొంభై శాతం జనాల్లో మీరు ఉండకండి. ముందుగానే ఈ సిచ్యువేషన్స్ గురించి, జరుగుతున్న పరిస్థితుల గురించి అర్థం చేసుకోండి. మీకు మీరు సేవ్ అవ్వండి. Thank you. Please subscribe.